యోగాంధ్ర గిన్నీస్ వరల్డ్ రికార్డుకు ముస్తాబవుతున్న విశాఖ. ప్రధాని Modi, C M Chandrababu, deputy C M Pawan yoga ఆసనాలు వేసే ప్రధాన వేదిక సిద్ధం. విశాఖకు చేరుకున్న నారా లోకేష్ ఘనస్వాగతం పలికిన అభిమానులు.
మనోడు ఎప్పుడు హ్యాండ్సమ్ అండి, don't worry.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.